Hi friends, welcome to my channel Ramu Usha Vlogs. ఈరోజు ఏం చూపిస్తున్నాను కదా, ఇదైతే మెహందీ. ఇదైతే నాకైతే మెహందీ అయితే ఇచ్చింది చూడండి. పిల్లలకైతే వేసేదంట ఇది. పెద్దోళ్ళ సైజ్ అని అయితే ఆర్డర్ చేసుకుంది. ఇదైతే చిన్న పిల్లలకి వేసేదంట. నేనైతే ప్రయత్నిస్తున్నా చూడండి. మనం ఇప్పుడు కోన్లు అందరు పెట్టుకోవద్దు అంటారు కదా, ఇలాంటి ఏదో కొనుక్కొని గోరింటాకు ఆకైతే తెచ్చుకొని మంచిగా అయితే ఎండాకాలం కదా ఇప్పుడు మంచిగా అయితే ఎండబెట్టుకొని దాన్ని ఒక డబ్బాలోకి వేసుకొని మనం పెట్టుకునే రోజు వన్ డే ఒక 12 అవర్స్ అయినా నానబెడితే వాటర్ వేసి, లేదా కొంచెం ఏదన్నా మనకు కావాలనుకుంటే కొంచెం నిమ్మకాయ పిండుకొని అట్లా వేసుకొని నానబెట్టుకొని ఈ స్టిక్కర్ అనేది అది చేతికి అతికిచ్చేసి దాని మీద ఆ మెహందీ రుద్దేస్తే మస్తు పండిద్ది. కానీ ఆ ప్రయత్నం ఇప్పుడైతే నేనైతే కోన్తోనే చేస్తున్నా ఈ ప్రయత్నం. మనకి ఇక్కడైతే గోరింటాకు అయితే లేదు కదా, ఈసారి ఊరికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే నేనైతే అట్లనే అయితే చేయండి, ఈజీగా అయితే ఉంటుంది. మీరు కూడా అయితే అట్లనే చేయండి. మా అమ్మాయి బర్త్డే ఏమో కానీ నాకైతే తల ప్రాణం తోకకొచ్చింది అనుకోండి. మమ్మీ ఇదేమంటుంది అదేమంటుంది. లాస్ట్ ఇంకోటి ఏంటంటే నేను మామూలుగా సింపుల్గా ఒక హ్యాండ్ ఇట్లా ఒక హ్యాండ్ ఇట్లా అయితే వేసిన. కోన్ తీసుకొని అయితే సీదా పైకి పోయి అయితే వేరే నేను అక్క వాళ్ళతో నేర్పించుకుంటా, నాకు ఇది సెట్ కాలేదంటుంది ఫ్రెండ్స్. చూడండి, చిన్నపిల్లలు కాదు వీళ్ళు, వీళ్ళు మనకంటే పెద్దోళ్ళు. మా యామిని అయితే దేశం ముదురు చూడండి. ఇదైతే వద్దంట, ఆమెకైతే ఇష్టం లేదు ఇది. అయితే పైకి వెళ్ళి వేయించుకుంటా పైకి వెళ్ళి వేయించుకుంటా అంటే సరే ఆమెది ఎందుకు కాదని అనేసి కోనిస్తే చక్కగా పోయి అయితే పైన పోయి అయితే మైంది మళ్ళీ వేయించుకొని వచ్చింది. మా పిల్ల చూడండి ఎంత హుషారుందో. నేను వేస్తున్నాగా ఎట్లనో అట్లా నేను తిప్పలు పడుతుంటే అదైతే పైకి పోయి మళ్ళీ వేయించుకొని వచ్చింది. కోన్ డిజైన్స్ రాని వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఏముంది, స్టిక్కర్ అయితే అతికియాలా, దాని మీద అయితే గోరింటాకు అయితే రుద్దాలా, కథం అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా అయితే రాని వాళ్ళు, మీలో రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు కూడా తెచ్చుకొని అయితే ఇలాంటివి ట్రై చేయండి. మైంది వేయకుండా డిజైన్స్ వేసి స్టిక్కర్స్ అంటిస్తారు. ఇక్కడైతే నేనైతే కోన్ అయితే తెచ్చి నా కోన్తోనైతే ప్రయత్నిస్తున్నా. ఇంకోటి ఏంటంటే మమ్మీ కాలుకు పెట్టవా అంటుంది. నెక్స్ట్ అయితే నేనైతే కాలుకు కూడా అయితే పెట్టినా. ఏమో మేకప్ తోటి అయితే నేనైతే సచ్చిపోయినా అనుకో, ఏమో అట్లా మేకప్ వేస్తుంది, ఆమెకు అన్నీ కావాలి. చూడండి, ఈ చిన్న పిల్లలు ఇంత సైలెంట్గా కూర్చుంటారా? ఎవరైనా కోన్ పెడుతుంటే వద్దు వద్దు అని వెళ్ళిపోతారు. మా పాప అయితే పెట్టు పెట్టు అని కూర్చుంటుంది. కోన్ పెట్టని, బ్యాంగిల్స్ వేయని, బొట్టు పెట్టని.
మస్తు వేస్తుంది. ప్రస్తుతం చిన్నపిల్ల కాబట్టి నాతో పెట్టించుకుంటుంది. కొద్దిగా పెద్దగా అని నేను అవసరమే లేదు మా యామినికి. అట్లా చూపిస్తుంది మా యామిని ఇప్పటి నుంచే. ఈ వీడియో తీసేదైతే మా అవంతిక. చూడండి, నేనైతే ఎంత ఇంట్రెస్ట్గా చేస్తున్నా. నేను తలిచిపోయినా నిద్ర వస్తుంది. ఈ పిల్లకి ఏమో నవ్వు వస్తుంది మా యామినికి. నాకైతే బ్యాక్ పెయిన్ ఉంది కదా, నేను చాలాసేపు అయితే కూర్చోలేను. పని చేసినంతసేపే బ్యాక్ పెయిన్ ఉంది నాకు, నేను చాలాసేపు అయితే కూర్చోలేను. చూడండి, నేను ఆమెకైతే మంచి హ్యాపీగా ఉంది, నాకే నడువులు నొత్తున్నాయి, కాళ్ళు నొత్తున్నాయి. చూడండి, ఒక చెయ్యి ఏమో నెత్తి కింద, ఒక చెయ్యి ఏమో ఇట్లా, కాలేమో నవ్వుల్లో కోన్ పెట్టమని. చూడండి, వీరపోసిస్తుంది మా యామిని అయితే. ఎంత సైలెంట్గా పెట్టించుకుంటుందంటే ఈ పిల్ల అంత సైలెంట్ పెట్టించుకుంటుంది. నేనేం సూపర్ మ్యాన్ కాదు కోన్ పెట్టనీకే, నాకైతే ఎక్కువైతే కోన్ పెట్టడం అయితే రాదు. ఏదో అప్పుడప్పుడు కొద్దిగా యామిని చేతులకి యామిని కాళ్ళకి గెలుకుతా. నేను కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు నాకు పెట్టుకోనికే. ఎక్కువ అంటే ఆకే ఊరు వెళ్ళినప్పుడు ఆకే తెచ్చుకొని అయితే మేము పెట్టుకుంటాం. ఇంక ఈమెది బర్త్డే కదా, కోన్ పెట్టకపోతే మళ్ళీ ఏడుస్తుంది అనేసి నేనైతే కోన్ పెట్టిన. ఆమెకి ఎప్పుడు ఉన్నా లేకపోయినా బర్త్డే కోటి మంచిగా రెడీ అవుతుంది. రెడీ చేయవా రెడీ చేయవా మమ్మీ అంటది. చెయ్యి అయితే చూసుకుంటుంది, కాలు అయితే చూసుకుంటుంది, ఏం డిజైన్ వేస్తున్నావు అని. మీ పిల్లలు కూడా ఇట్లనే ఉన్నారా? మా పిల్ల అయితే చూడండి ఎట్లా చేస్తుందో. మేమైతే ఫస్ట్ టైం అయితే మా పాపకైతే బేబీ పింక్ అయితే ఫ్రాక్ అయితే తెచ్చిన. ఎక్కువ అయితే ఈమెకి పింక్ గ్రీన్ అయ్యే ఎక్కువ అవుతున్నాయి, మేము అనుకోకుండా అయితే తీసుకుంటున్నాం. ఆమెకైతే ఎక్కువ బేబీ పింక్ అవైతే ఈసారి అయితే చెప్పులు, బేబీ పింక్ డ్రెస్సు, మెహందీ అంతే. యామినికి అయితే ఉదయ్ వాళ్ళు ఉంటే మటుకి ఇంకా కొంచెం గ్రాండ్గా అయితే చేసుకుందు. మా నరసింహ వచ్చోడే, ఉదయేషు వీళ్ళైతే వచ్చోళ్ళే ఇంకా కొంచెం గ్రాండ్గా అయితే చేసుకుందాం. మామూలుగా అయితే సింపుల్గా అయితే చేసేసినాం. నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది చూడండి. ఇంక ఈ మాత్రం చేయకపోతే అన్నయ్య వాళ్ళకి చేసినావు నాకు చేయవా అంటది. ఇంకా అందు గురించి అయితే ఈమెకు కూడా అయితే మామూలుగా అయితే చేయాల్సి వచ్చింది. ఉదయేష్ వాళ్ళు అయితే మా చిన్న పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నారు. ఈరోజు వాళ్ళది కూడా యానివర్సరీ అని చెప్పిన కదా, వాళ్ళ యానివర్సరీ, మా తమ్ముడు బర్త్డే, అందుకైతే వాళ్ళైతే అక్కడికైతే వెళ్ళిర్రు. అత్తయ్య కాడ నుంచి అయితే అక్కడికి వెళ్ళిర్రు. చూడండి, వాళ్ళు పోయి అయితే 10 డేస్ అయిపోయింది. ఇంకా వచ్చేస్తారు. స్కూల్కి బుక్స్ తీసుకోవాలి కదా, బుక్స్ తీసుకోవాలా, స్కూల్కి వెళ్ళాలా 1 వీక్ ముందే. చూడండి, ఒక్కతే ఉందిగా, ఎంత లొల్లి చేస్తుందంటే అంత లొల్లి చేస్తుంది. కానీ ఊకైతే పాపం వాళ్ళ అన్నయ్యలు కావాలంటుంది. ఎప్పుడైతే లేదు యామిని వాళ్ళ అన్నయ్య వాళ్ళని ఇచ్చిపెట్టి అయితే. నేనేదో అత్తర బిత్తరగా ఎత్తున్నా చూడండి కోను. మీకు కూడా కోన్ వేయించుకోవాలంటారండి మా ఇంటికి, సూపర్గా వేస్తా నేను అనుకుంటుర్రా. ఏదో సున్నాలు దిద్దుతా, అంతకు మించిన మనకైతే రాదనుకో.
మా చెల్లి వాళ్ళు కూడా వేస్ట్, ఎవరికి రాదు కోనేసుడు, నేర్చుకోవాలా కోనేసుడు కూడా ఉండాలి కదా అన్నీ. మైంది బయట వేయించుకుంటే 500 600 ఇవ్వాలా, అదేదో మనం వేసుకుంటే అయిపోద్ది. అలాంటప్పుడు ఈ స్టిక్కర్లు తెచ్చుకొని అతికించుకుంటే అయితే ఇంకా అసలు ఎవరితో అవసరం ఉండదు. స్టిక్కర్ అతికించుకోవాలా, రుద్దాలా. ఇంకెక్కడైతే చూడండి ఇంక కలిసిపోయింది. ఇంకా చేతికి పెట్టి రెండు కాళ్ళకు పెట్టే కల్లా అయిపోయింది మా యామిని పని. అసలుకైతే ఎల్లెలకలు అయితే పడుకుంది. నేనైతే తగిలేస్తా ఉన్నా, నాకు కూడా ఓపిక లేదు, ఏదో గీకుతున్న గుడి సున్నాలు, అస్సలు ఓపిక లేదు. పనికి వెళ్ళొచ్చి ఎండ ఎట్లా తీస్తుంది, ఎండ ఎండ కనపడట్లే కానీ ఎండ అయితే మస్తు తీస్తుంది. ఏమేమి కోన్ పెట్టు కోన్ పెట్టు మర్చిపోతావు అంటుంది. చూడండి నా కోన్ పెట్టు ఉత్తరం నుంచి దక్షిణం తిరిగింది, అట్టుంటుంది నేను కోన్ పెడితే. ఏమో అనుకున్నా కానీ చూడండి పెట్టినాకైతే సూపర్ ఉంది కదా. అంటే బ్యాక్ అయితే నేను పెట్టింది, ఇట్లా అయితే ఈ చేతికి అయితే పైన పాప అయితే పెట్టింది. మా పాపకి హ్యాపీ బర్త్డే మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి.